మనోహర్ రెడ్డి అన్న నాయకత్వం, మనోహర్ రెడ్డి అన్న గారి నాయకత్వం, జై Congress, Revanth Reddy గారి నాయకత్వం,
Okay ready sir. Okay ready sir. ఓకేనా?
పాల్గొన్నటువంటి కరణ్ కోట్ సోదరి సోదరుమణులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ఆ రోజు మనం చెప్పిన ఇక్కడనే కూర్చొని ఎన్నోసార్లు మాట్లాడి, మీరు ఒక్కసారి Congress పార్టీకి అధికారం వేయండి, గతంలో మీకు ఇల్లు ఇచ్చిన Congress పార్టీ ఇచ్చింది, మీకు పింఛన్ ఇచ్చిన Congress పార్టీ ఇవ్వండి అంటే మీరందరూ కూడా కూర్చొని నమ్మి ఈ రోజు పది సంవత్సరాలు బీఆర్ఎస్ రాక్షస పాలనని పారదోలి ఈ రోజు కలెక్టర్ Congress పార్టీకి అధికారం ఇచ్చింది. దాదాపు Congress పార్టీకి అధికారం ఇచ్చి ఈ రోజు కూడా నిన్నటికి ఒక సంవత్సరం అవుతుంది. ఈ రోజు మళ్ళీ ఎలక్షన్స్ లేవు, నేను మీ దగ్గరికి రానికే, నేను మీ దగ్గరికి ఓట్లు వేయమని చెప్పి అడగనికి రాలే. ఈ రోజు మీరు ఇచ్చినటువంటి సంవత్సర కాలంలో నేను ఏం పని చేసినా మీకు ఇంకేం చేయాలని చెప్పి అడగడానికి వచ్చిన ఈ రోజు మీ దగ్గరికి. ఆ రోజు గ్రామంలో చెప్పారు గ్రామ సమస్యలు. గ్రామంలో మాకు ముఖ్యంగా ఆ రోజు టాయిలెట్స్ మాకు ఇబ్బందికరంగా ఉంది, రెండు మీటర్లు పెట్టుకుంటే కూడా ఇక్కడ బండ ఉన్నది, దానికి ఒక పర్మనెంట్ పరిష్కారం కావాలని చెప్పిండ్రు. నాకు గుర్తుంది, దాన్ని ఖచ్చితంగా నేను పరిష్కారం చేస్తాం, మీ అందరి సహకారంతో అధికారం నిలిపిస్తాం. అవసరం అనుకుంటే కలెక్టర్ కూడా మన గ్రామానికి పంపిస్తా. ఈ రోజే వచ్చేవాడు కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేదు, నాకు గుర్తుంది. ఆ విషయం పైన కలెక్టర్ రమ్మని చెప్పి ఖచ్చితంగా మీకు టాయిలెట్స్ కు దానికి ఏవైతే పది పన్నెండు వేల రూపాయలు గవర్నమెంట్ ఇస్తుందో ఇంకా అదనంగా మనం ఏ విధంగా ఇవ్వాలా, ఇక్కడ ఉన్నటువంటి మా మహిళా సోదరులకు ఇబ్బంది కాకుండా చేయాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా నాకున్నది, నేను ఖచ్చితంగా చేస్తా. ఆ రోజు చెప్పారు కొంతమంది దుర్మార్గులు గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే కూడా దాన్ని ఆక్రమించడానికి ప్రయత్నం చేసిండ్రు. తర్వాత ఇచ్చేస్తుంటే కూడా నేను అధికారులకు చెప్పిన, ఖచ్చితంగా మనం ఎలక్షన్ల ముందు కరణ్ కోట ప్రజలకు ఆ రోజు మాట ఇచ్చినాం, ఇల్లు లేని వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా జాగలు ఇళ్ళకు జాగలు ఇస్తామని చెప్పినాం. ఖచ్చితంగా అదే విధంగా అధికారులు పనిచేయాలని చెప్పి అధికారులకు చెప్పడం జరిగింది. ఊరు దగ్గర ఆరు ఎకరాల భూమి ఉంది మీకు ఆ రోజు చెప్పడం జరిగింది, అది గుర్తించడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఇప్పటికి మన ముఖ్యమంత్రి గారు మూడు వేల ఐదు వందలు ఇండ్లు ఇచ్చిండ్రు. మన కరణ్కోట గ్రామంలో ఫస్ట్ ఇల్లు లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ వాళ్ళనే ఇల్లు లేని వారికి ఫస్ట్ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. ఇల్లు లేని వారికి బీసీలకు మైనార్టీలకు ఐదు లక్షల రూపాయలు, ఎస్సీలకు ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు ఖచ్చితంగా మనం ముందు చెప్పిన చెప్పిన ప్రకారమే మనకి ఇప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినారు. ఇచ్చిన ప్రకారం మీకు అందరు కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత నేను ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నేను ఇస్తానని కూడా చెప్తా ఉన్నాను. దీనికి ఎంత దుర్మార్గులు కొంతమంది ఆ జాగకు అడ్డం వచ్చిండ్రు. ఎంత మంది అడ్డం వచ్చినా గతంలో ఏం చేసిండ్రో కానీ ఇంకా అలాంటి పప్పులు మాత్రం ఇంకా ఉడకవు. అలాంటి రాక్షస పాలన తుదముట్టించిండ్రు. వారి పప్పులు కూడా దౌర్జన్యం చేస్తామంటే ఆ దౌర్జన్యం చేసే పప్పులు కరణ్కోట గ్రామంలో ఎవ్వరు కూడా దౌర్జన్యం చేసేటోళ్ళ పప్పులు మాత్రం వాళ్ళ ఆటలు మాత్రం సాగనివ్వను. నేనున్నంత వరకు మాత్రం ఈ వేదిక ద్వారా కరణ్కోట గ్రామంలో చెప్తా ఉన్నాను. మీకు ఎవరైతే బీద బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందో, మీకు ఏదైతే మంచి కావాలో దానికి ఎంత మంది అడ్డం వచ్చినా వాళ్ళందరినీ తొక్కుకుంటున్న పోయి మీకు న్యాయం జరిగే వరకు మీకు న్యాయం చేస్తారని చెప్పి కూడా మీకు ఈ వేదిక ద్వారా మీకు చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా ఇప్పటికీ చెప్పినాం, మనం రుణమాఫీ చేస్తా ఉన్న చేస్తామని చెప్పినాం. కరణ్కోట గ్రామంలోకి ఇప్పటికీ దాదాపు రెండు కోట్ల వరకు రుణమాఫీ చేసినాం. ఇంకా కొంతమందికి రాలేదు, అక్కడక్కడ కొంతమందికి రాలేదు. వాళ్ళ అకౌంట్ పేరు రాసుకో తప్పు చేసుకోమో, వాళ్ళ ఆధార్ కార్డు లింకు తప్పు చేయడమో, కొన్ని కొన్ని తప్పిదముల వల్ల కొన్ని మిస్టేక్ అయినాయి. అవన్నింటినీ కూడా అధికారులను మీ దగ్గరికి పంపించడం జరిగింది. వారికి అందరూ కూడా వచ్చే ఇప్పించే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకొని ఇప్పటికీ నిన్న మొన్న కూడా కొంతమందికి ఇప్పించడం జరిగింది. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా అందరికి వచ్చే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకొని మీకు అందరికి ఇప్పిస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అదే కాదు, ఇక్కడ స్కూల్లో ఇబ్బంది ఉన్నదని చెప్పిండ్రు. మాకు ఇక్కడ అడిషనల్ రూమ్లు అయితే బాగుంటది, ఇక్కడ అంతా కూడా మాకు మైగ్రేట్స్ పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు కష్టపడతారు, ఇక్కడ కార్పొరేట్ ప్రైవేట్ స్కూల్లో చదివించే స్తోమత లేదు మా పిల్లలకు, కంపల్సరీ క్లాస్ రూమ్స్ కావాలని చెప్పిండ్రు. ఎక్కడ కూడా లేదు కరణ్కోట్కు టీచర్స్ కూడా స్పెషల్ ఇంట్రెస్ట్ పెట్టి, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఎక్కువ కూడా మైగ్రేట్స్ తెలుసు నాకు, గండ్లలో పనిచేసే వాళ్ళు, పాలిష్ మిషన్ లో పనిచేసే వాళ్ళు, రోజు రెక్కాడుతుంది కానీ డొక్కాడని వాళ్ళు, పూట గడవని వాళ్ళు, రోజు కష్టం కాయి కష్టం చేసి పనిచేసే వాళ్ళే కరణ్కోట్ గ్రామంలో ఉన్నారు. మీ కష్టాన్ని నేను దగ్గరుండి చూసిన, ఖచ్చితంగా మీ కష్టానికి తగ్గట్లు ఒక మంచి స్కూలే ఇక్కడ ఉన్నటువంటి కరణ్కోట్ ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూలే కార్పొరేట్ స్కూల్ ఏ విధంగా ఉందో దానికి ధీటుగా ఖచ్చితంగా అన్ని మౌలిక సదుపాయాలు నడిపించి చూస్తా ఉన్నాం. ఇప్పుడే వెళ్ళొచ్చిన స్కూల్ కాడికి మిడ్ డే మీల్స్ అన్నం కూడా మీరు సరిగా పెట్టకపోతే బాగుండదు, ఆ ఏజెన్సీకి కూడా హెచ్చరించి వచ్చిన నా దృష్టికి వచ్చింది. ఇంతకుముందు పురుగులు వస్తున్నాయి, ఇబ్బందికరంగా ఉందంటే మళ్ళా అలాంటి పని చేస్తే బాగుండదని చెప్పి వాళ్ళకు వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా మన పిల్లలకు నాణ్యమైనటువంటి విద్యను అందించే బాధ్యత కూడా ఖచ్చితంగా నా పైన ఉంది. మీ పిల్లలకందరూ కూడా ఒక మంచి ఎడ్యుకేషన్ ఇప్పించే బాధ్యత తీసుకునే బాధ్యత నాకుంది. ముఖ్యంగా ఈ రోజు మనం ఆ రోజు ఆరు గ్యారంటీలు ఇచ్చినాం. వాస్తవంగా పెద్ద గ్యారంటీలు కావు, మనం అన్ని ఆలోచన చేసినాం. గత పాలకులు వాళ్ళు ఆ రోజు ఒక ధనిక రాష్ట్రాన్ని అప్పచెప్తే పది సంవత్సరాల్లో దాదాపు ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిండ్రు. మన ఊళ్ళో చెప్పుకుంటాం అప్పుడప్పుడు, ఒక మంచి సంసారం ఒక పెద్ద మనిషికి అప్పచెప్తే వాడు మొత్తం అప్పులు చేసి ఆ కుటుంబాన్ని అందరినీ కూడా ఇబ్బంది పెట్టి వాడు ఒకడే బాగుపడ్డాడు, కుటుంబానికి ఏం కూడా ఇవ్వలేడని చెప్పి మన దగ్గర అక్కడక్కడ కొన్ని ఊర్లలో ఉంటారు. ఆ విధంగా కేసీఆర్ గారు గత పది సంవత్సరాలు చేసిండు, ప్రతి ఒక్కరిని నాశనం చేసిండు. సర్పంచులతో పని చేయించుకున్నాడు, సర్పంచులకు పైసలు ఇవ్వాలి.
గుత్తేదారులతో పైసలు చేయించుకు పని చేయించుకున్నాడు, గుత్తేదారులకు పైసలు ఇయ్యలే. ఇవన్నీ చాలకుండా ఇంతమందికి అప్పు పెట్టి కూడా మళ్ళా Telangana ని తాకట్టు పెట్టి ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిండు. కానీ ఎవరికి మాత్రం ఒక రూపాయి ఇయ్యలే. అయినా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా Telangana లో మళ్ళా సంపద సృష్టిద్దాం. ఆ రోజు మా Telangana బిడ్డలకు ఏదైతే మనం చెప్పినామో, మా Telangana తల్లులకు మనం ఏదైతే చెప్పినామో ఖచ్చితంగా అన్ని గ్యారంటీలు ఇచ్చే బాధ్యత ఎంత అప్పు చేసినా సరే ఆయన చేసిన అప్పులకే ఈ సంవత్సర కాలంలోనే అరవై వేల కోట్లు మిత్తి కట్టడం జరిగింది. ఈ సంవత్సరము కేసీఆర్ చేసిన పది సంవత్సరాల్లో చేసినటువంటి ఎనిమిది లక్షల కోట్ల అప్పులకు అరవై వేల కోట్ల రూపాయలు ఈ రోజు వాళ్ళకి మిత్తి కట్టడం జరిగింది. ఇదంతా నగ్న సత్యం. అయినా సరే మీకు ఇచ్చినటువంటిది ప్రతి ఒక్కటి కూడా మా మహిళా సోదరుమణులకు చెప్పినాం, ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేపిస్తామని చెప్పినాం, ఎంబడి అది ఇరవై నాలుగు గంటలు ఇంప్లిమెంట్ చేసినాం. మా మహిళా సోదరుమణులకు ఐదు వందల పింఛన్లు ఇస్తామని చెప్పినాం, ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పినాం, ఆ గ్యాస్ సిలిండర్ కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మా మహిళా సోదరుమణులకు ఉచితంగా రెండు వందలకు యూనిట్లకు కరెంటు బిల్లు మాఫీ చేస్తామని చెప్పినాం, అది కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఈ రోజు యావత్ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి గారు చేయనటువంటి సాహసం, ఒక్క సంవత్సర కాలంలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఈ రోజు రుణమాఫీ ద్వారా మాఫీ చేయడం జరిగింది. ఇంకా అక్కడక్కడ కొంతమంది మిగిలిపోయినరు. ఇంకొక ఏడెనిమిది కోట్ల రూపాయలు, ఎనిమిది ఏడెనిమిది వేల కోట్ల రూపాయలు ఇంకా అవసరం రుణమాఫీ రైతన్నలకు ఇచ్చేది ఉన్నది. అది కూడా ఎంబడే వారికి కూడా ఎంత కష్టమైనా సరే, ఎంత ఇబ్బంది అయినా సరే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారము ఖచ్చితంగా అందరికీ రుణమాఫీ చేసి తీస్తారు. గతంలో చూసినాం, అదే కేసీఆర్ గారు చెప్పిండ్రు, నేను కూడా రుణమాఫీ చేస్తానని చెప్పి పది సంవత్సరాలు చేసి చెప్పిండు. కానీ ఆయన పది సంవత్సరాల కాలంలో పదివేల కోట్ల రూపాయలు కూడా రుణమాఫీ చేసిన పాపాన పోలేడు. ఆ పదివేల కోట్లు ఎక్కడివి? ఆ రోజు రింగ్ రోడ్డు Congress రాజశేఖర రెడ్డి గారు కట్టినటువంటి రింగ్ రోడ్డు రింగ్ రోడ్డుని అమ్ముకొని ఎనిమిది వేల కోట్లు వస్తే అవి మాత్రమే రుణమాఫీ చేసిండు. కానీ ఆయన ఎక్కడి నుంచి తీసుకొచ్చి కట్టలే. మళ్ళా ring road, outer ring road, Hyderabad చుట్టుపక్కల ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్డుని దాన్ని అమ్ముకుంటే ఎనిమిది వేల కోట్లు వచ్చే టోటల్ వేల కోట్లు అదనంగా ఇంకా రెండు వేల కోట్లు కలిపి రుణమాఫీ చేసినటువంటి ఘనత ఆయనకు దక్కితే, ఉన్నటువంటి దాంట్లో మన ముఖ్యమంత్రి గారు కష్టపడి ఉన్నటువంటి బడ్జెట్ లో మనకి ఇప్పటికీ పద్దెనిమిది వేల కోట్లు ఒక్క సంవత్సరంలో కష్టం ఒక సంవత్సరంలో మనకి ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా ఎనిమిది వేల కోట్లు అతి త్వరలో ఇవ్వబోతా ఉన్నాం. దయచేసి మీకు ఆ రోజు చెప్పినాం, పది సంవత్సరాల కాలంలో ఒక తెల్ల రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలేడు. అతి త్వరలో మీకు తెల్ల రేషన్ కార్డులు ఇవ్వబోతా ఉన్నాం, ఇండ్లు ఇవ్వబోతా ఉన్నాం. మిగతావి ఏవైతే చెప్పి ఉన్నామో నాలుగు రోజులు టైం ఇవ్వండి. ఆర్థిక వ్యవస్థ గాడిన పడ్డాక ఖచ్చితంగా మీకు అన్ని చెప్పినవన్నీ ఇచ్చే బాధ్యత Congress పార్టీ, మన ముఖ్యమంత్రి గారు, ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా మీకు ఇంటింటికి తీసుకొచ్చి ఇస్తామని చెప్పినాం, ఇస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
అదే కాదు, మీకు రైతు భరోసా చెప్పినాం, ఎకరా ఒక్కంటికి ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పినాం. దాంట్లో కొన్ని చాలా మంది చెప్పిండ్రు, వంద ఎకరాలకి రైతు బంధు ఇస్తున్నారు, రెండు వందల ఎకరాల ఫామ్ హౌస్ లోనికి రైతు బీమా ఇస్తున్నారు, రైతు బంధు ఇస్తున్నారు, ఐదు వందల ఎకరాలకి అదే రైతు రైతు భరోసా ఇస్తున్నారు, రెండు ఎకరాలకి అదే ఇస్తున్నారు. దాని మీద విమర్శలు చాలా మందికి వచ్చినాయి. దాని మీద ఒక సబ్ కమిటీ కూడా వేయడం జరిగింది, మంత్రివర్గంతో సబ్ కమిటీ వేయడం జరిగింది. రైతు భరోసా ఎన్ని ఎకరాలకు ఇస్తే ఎన్ని ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందని చెప్పి ఆ రైతు రేపు ఎల్లుండో రేపు అసెంబ్లీ జరగబోతా ఉన్నది డిసెంబర్ తొమ్మిది తారీఖు నుంచి. డిసెంబర్ తొమ్మిది తారీఖు తర్వాత అసెంబ్లీలో పెంచి అసెంబ్లీలో డిస్కషన్ చేసి దాంట్లో ప్రతిపక్షాలు ఉంటాయి, స్వపక్షం ఉంటుంది, మనం అందరం ఉంటాం. మీ పక్షాన మాట్లాడి ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా ఇస్తుందో ఇస్తే బాగుంటుందో చెప్పి దాంట్లో అమెండ్మెంట్ అయిన తర్వాత ఎంబడే మీకు అందరు కూడా రైతు భరోసా రైతు భరోసా రాని వారికి అందరు కూడా రైతు భరోసా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చెప్పినాం, ఖచ్చితంగా ఇచ్చి తీరుతామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. అదే కాదు, మీరు అందరు గుర్తుంచుకోవాలి, ఈ రోజు గౌతాపూర్ నుంచి మన దగ్గరికి రోడ్డు రావాలంటే ఎంత ఇబ్బంది ఉండే. అరే ఏమైనా రోడ్డు చేయమంటే వారికి నాకు పది కోట్లు బాకీ, ఇరవై కోట్లు బాకీ, ముప్పై కోట్లు బాకీ, ఈ పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పని చేయించుకున్నారని ఒక రూపాయి ఇయ్యలేరని చెప్పారు కాంట్రాక్టర్. వాళ్ళకు బాకీలు ఉన్నాయి అన్నింటినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకు దగ్గర తీసుకుపోయి వాళ్ళకందరూ కూడా పై అప్పు బాకీ ఉన్నదంతా కూడా ఇప్పించడం జరిగింది. మళ్ళీ వాళ్ళతో బెల్కటూరు బ్రిడ్జి మీకు ఆ రోజు చెప్పినాం, ఎంబడి చేపిస్తామని చెప్పినాం, అది స్టార్ట్ చేయించబోతున్నాం. ఈ రోజు రోడ్లు అన్నింటి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల కోట్లు ఈ రోజు పంచాయతీరాజ్ కానీ, ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ కానీ, ఇరిగేషన్ కానీ, ఈ రోజు తాండూరులోనే కానీ నాలుగు వందల కోట్ల రూపాయలతో ఈ రోజు రోడ్లు అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఈ రోజు ఆ రోజు మీకు చెప్పినాం, మన పిల్లలకు ఒక కార్పొరేట్ వైద్యం అందించాలి. ఏ ధనవంతుల పిల్లలు హైదరాబాద్ లో కార్పొరేట్ వైద్యం చేస్తా కార్పొరేట్ స్కూల్లో చదువుతా ఉన్నారు, మన పిల్లలు కూడా కార్పొరేట్ స్కూల్లో చదవాలనే ఒక ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు తాండూరుకి రెండు వందల కోట్లతోని మన పిల్లలు చదివే విధంగా ఒకటి కార్పొరేట్ స్కూల్ ఈ రోజు మనకి ఇవ్వడం జరిగింది. ఈ రోజు అతి త్వరలోనే అది కూడా కంప్లీట్ చేసుకొని మన పిల్లలను చదివించే దాంట్లో కార్పొరేట్ స్కూల్లో, ఇంటిగ్రేటెడ్ కార్పొరేట్ స్కూల్లో అతి త్వరలో ప్రారంభించబోతున్నాం. దాంట్లో మన పిల్లలందరినీ కూడా ఒకే వేదిక దగ్గర, నియోజకవర్గం అంతా కూడా ఒకటే దగ్గర పెట్టి అందరినీ ఒక మంచి కార్పొరేట్ స్కూల్లో చదివించబోతా ఉన్నాం. ఈ రోజు చెప్పినాం, మీకు కరణ్ కోట నుంచి బషీరాబాద్ రావాలంటే ఎంతో ఇబ్బంది ఉండే, దాదాపు ఒక ముప్పై ఐదు కోట్లు పెట్టి అది కూడా రోడ్ అయిపోతా ఉన్నది. ఈ రోజు ఒక బషీరాబాద్ అసోటిది ఒక ముప్పై పడకల హాస్పిటల్ తీసుకొచ్చినాం. ఈ రోజు తాండూరులో ఉన్నటువంటి హాస్పిటల్ని అన్ని రంగాలలో ఇంకా కూడా ఇది చేస్తా ఉన్నాం. దీనికి ఒక మెడికల్ కాలేజ్, కొడంగల్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీకి అనుసంధానం చేసి ఇక్కడికి వచ్చేటువంటి బీద బడుగు బలహీన వర్గాల వైద్య వైద్యానికి వస్తే ఎక్కడ కూడా ఇబ్బంది పడొద్దని చెప్పి ఒక మంచి వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఈ రోజు మనం దాంట్లో వైద్యాన్ని కూడా ఒక మంచి వైద్యానికి మనం చేస్తా ఉన్నాం. అదే కాదు, ఈ రోజు గతంలో వీళ్ళని చూసిన పాలకులు ఐటీఐ తీసుకొచ్చి పెట్టారు, ఉత్తుత్త ఐటీఐ తీసుకొచ్చి పెట్టారు, ఒక జీవో ఒకటే తీసుకొచ్చి పెట్టారు, గతి లేదు గతి లేదు. ఆ ఐటీఐని దాన్ని ఇంప్లిమెంట్ చేసి దానికి సరిపోయినటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా కల్పించి దాదాపు ఒక ఐదు నాలుగైదు వేలు నాలుగైదు కోట్లతో కల్పించి దాన్ని మార్పులు కూడా మార్పులు కూడా తీసుకొచ్చి ఐటీఐ గతంలో ఒక ఓల్డ్ సిస్టమ్ ఉన్నది, దాన్ని అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ద్వారా టీసీఎస్ వాళ్ళ కండక్ట్ చేసి వాళ్ళకి అప్పచెప్పి దాని ద్వారా ఏటీసీ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ దాదాపు ఒక ఇరవై ఐదు కోట్లతో మన tandur లో నిర్మించబోతున్నాం. దాంట్లో ఎందుకంటే మీరు ఒకసారి ఇంటర్మీడియట్ చదివిన తర్వాత, డిగ్రీలు చదివిన తర్వాత నాకు అప్పచెప్పండి, నేను రెండు సంవత్సరాలు ఒక సంవత్సరం దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి నేరుగా మీ పిల్లలకు ఉద్యోగం ఇప్పించే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకొని చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకటి మీరు ఆలోచన చేయాలా, గతంలో గత పది సంవత్సరాల నుంచి ఒక టీచర్ ఉద్యోగాలు ఇవ్వాలంటే ఎంతో ఇబ్బంది పెట్టిండు, ఒక గ్రూప్ వన్ ఎగ్జామ్ కండక్ట్ చేయాలంటే ఎంతో ఇబ్బంది పెట్టిండు. గౌరవ మన ముఖ్యమంత్రి గారు, మన Congress పార్టీ గవర్నమెంట్, మన ప్రజాపాలన వచ్చిన తర్వాత యాభై వేల ఉద్యోగాలు ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. యాభై వేలు మన పిల్లలకు, దాంట్లో నీ పిల్లలు కావచ్చు, నీ పక్క ఊరు కావచ్చు, నీ చుట్టాలకు కావచ్చు, మన పిల్లలకు యాభై వేల ఉద్యోగాలు మన Telangana లో మన కుటుంబాలకు మన ముఖ్యమంత్రి గారు మన Congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవ్వడం జరిగింది. అలాంటి ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇస్తుంటే కూడా దానికి టీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు రచ్చ రచ్చ చేసి టీచర్స్ డిఎస్సి పెడితే డిఎస్సి ఎగ్జామ్ కావద్దని చెప్పి దాన్ని ఎన్నో కుయుక్తులు చేసింది. గ్రూప్ వన్ ఎగ్జామ్ పెడుతుంటే కూడా దాన్ని ఎన్నో కుయుక్తులు చేసి దాన్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసిండ్రు. ఇవన్నింటినీ కూడా పక్కకు దొక్కుకుంటూ సక్సెస్ఫుల్ గా గ్రూప్ వన్ ఎగ్జామ్ పెట్టి మన పిల్లలకు ఈ రోజు ఒక గ్రూప్ వన్ ఆఫీసర్స్ గా Telangana లో దాదాపు ఐదు ఆరు వందల మందికి పిల్లలకు ఉద్యోగాలు వచ్చే విధంగా డిఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేసి దాదాపు పదకొండు వేల మంది పదకొండు వేల మంది విద్యార్థి ఉపాధ్యాయులకు నేరుగా మన గ్రామాలలో, మన గూడెలలో, మన తండలలో, మన గ్రామాలలో ఎక్కడైతే టీచర్లు లేరో ఆ టీచర్లన్నింటినీ కూడా ఫిలప్ చేయడం జరిగింది. ఈ విధంగా మనం చేసుకుంటూ పోతా ఉంటే బీఆర్ఎస్ వాళ్ళు వాళ్లకు మదం ఎక్కింది. పది సంవత్సరాలు చేసినటువంటి అహంకారంతో ఇంకా అహంకారం తగ్గలేదు, మేమే అహంకారంలో అధికారంలో ఉన్నామని చెప్పి అప్పుడు సంపాదించుకున్నటువంటి లక్షల కోట్లు ఈ రోజు వల్తాలో ఉన్నాయి. డబ్బులు ఖర్చు పెట్టి గవర్నమెంట్ ను బదలాం చేయాలని చెప్పి చూస్తా ఉన్నారు. దానికి మీకు మహిళా సోదరులు కానీ మీరందరూ కూడా ఒక సైనికులాగా పోరాడి పది సంవత్సరాల నుంచి మీరేం చేసిండ్రు, ఈ సంవత్సరంలో మనం ఏం చేసినామని చెప్పి గట్టిగా చెప్పవలసినటువంటి బాధ్యత నా పైన ఎందుకుంటుందో మీ అందరి పైన కూడా అదే, మీరు అందరు కూడా భుజాల పైన పెట్టుకొని మీరు కూడా మాట్లాడవలసినటువంటి బాధ్యత ఉందని చెప్పి కూడా వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. దాంతో పాటు మీ గ్రామానికి అన్నింటినీ కూడా పింఛన్లు కావాలన్నా, మీకు ఇల్లు లేని వారికి ఇల్లు కావాలన్నా ఖచ్చితంగా నాకు కరణ్కోట్ గ్రామం అంటే తెలుసు. ఆరు ఎకరాలు నేను ఎంఆర్ఓ గారికి కూడా చెప్పినాం. అది భూమి లేని వారికి ఇల్లుకు పట్టా లేని వారికి ఇంటి పట్టాలు కూడా ఇప్పించి దాంట్లో ఖచ్చితంగా మీకు ఇల్లు లేని వారికి నేనే వచ్చి కూర్చొని అందరికీ ఇల్లు ఇప్పిస్తా. మీకు ఏది కావాలన్నా, ఎందుకంటే కరణ్కోట్ ఒకటి పెద్ద గ్రామము, దీంట్లో ఎక్కువ మటుకు లేబర్ పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఆ రోజు చెప్తున్నా, ఈ రోజు చెప్తున్నా, ఈ గ్రామానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు అన్ని కూడా ఇచ్చే బాధ్యత నేను తీసుకొని నేను ఇస్తానని చెప్పి కూడా.